ఇది టూయి బర్డ్. బ్యాక్గ్రౌండ్లో మీరు దాని సౌండ్స్ వినొచ్చు. ఇరవై ఒక్క రకాల సౌండ్స్ చేస్తుందట. ఇది న్యూజిలాండ్ నేటివ్ బర్డ్. ఎంత బాగుంటాయి అంటే దాన్ని వినడానికి చాలా వినసొంపుగా ఉంటాయి. కార్ సైరన్, మనుషుల్ని ఇమిటేట్ చేయడం, లేకపోతే గ్లాస్ బ్రేకింగ్, లేకపోతే ఏదో సమ్ వస్తువుని జరిపిన సౌండు, ఇలా రకరకాల సౌండ్స్ చేస్తూ ఉంటుంది. ఇది మా ఇంటి చుట్టుపక్కల తిరుగుతూనే ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే ఇదంతా కూడా. మీ అందరికీ కూడా దీన్ని వినిపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుని నా ఆనందాన్ని వ్యక్తపరుచుకుంటున్నాను. Thank you friends.